అంత దూది ముందేసు కూర్చున్నావ్ వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్ష్ొత్తలనో ఉందిగా అల్లయ్య ఏమిటి ఇంగ్లాండ్ బంగారం పావలా పడిపోయింది పావలా గాకపోతే పడిపోయి మనకి నష్టం బంగారం అర కేజీ చాలేట అర్ధ కేజీ ఏముటి పుట్టి కేజీ చేయించొచ్చు గర్భవతి కదా మొక్కరోడు పుడితే ముగ్గులు మోల్తాడు మురుగులు చేయించొచ్చు అయితే అన్న ఆభరణాలు చేయించొచ్చు చాలెంటి పెట్టారు కార్యం గట్ల చేయిస్తానన్నారని అడిగాం మాయా ఏమిటిరా అని మేటరు నీ ఊపిరితిత్తులని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి నీ నెత్తురిని అత్తరగా పూసుకునే ఒక చెల్లి నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనలుడు అది ఈ కొంప తాలూకు మేట ఆంజనేయులు బోల్ అవునమ్మా కూర్చోండి ఇంతకీ మీరు రేపు పిక్నిక్ ఆర్డర్ ఇచ్చిన పార్టీ మేమే ఓహో అలాగా నైసార్గిక స్వరూపాలన్నీ బాగున్నాయి ఏం చేస్తుంటారమ్మా మీరంతా ఏం చేయాలనుకుంటే చేస్తాం నీకెందుకయ్యా ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే మాకు రేపు పంట కూడా కావాలి పంట మీద సర్వ్ చేయడానికి సర్వర్ కావాలి బోల్ అలాగే రామాబోలు